మెదక్ జిల్లా తూప్రాన్ పరిధిలోని బ్రాహ్మణపల్లి శివారులో తాతల కాలం నాటి కట్టుకాలవ నక్షత్రధారిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఫెన్సింగ్ వేసి కబ్జా చేశారు. బ్రాహ్మణపల్లి నుంచి గుండ్లపల్లి, మల్లుపల్లి, కొంతాన్పల్లి, నరసాపూర్, వెంకటాపూర్ తదితర గ్రామాలతో పాటు పొలాలకు వెళ్లే దారికి అడ్డంగా పెద్ద పెద్ద కడీలు పాతి ఫెన్సింగ్ వేశారని గ్రామస్తులు ఆరోపించారు. నక్ష భూమిని కబ్జా చేయడంతో చుట్టూ తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొందని బ్రాహ్మణపల్లి మాజీ ఉప సర్పంచ్ శివనరసింహులు తెలిపారు. నీటిపారుదల శాఖ అధికారుల ఉదాసీనత, రెవెన్యూ అధికారుల అలసత్వంతో రియల్ ఎస్టేట్ మాఫియా ఆగడాలు మితిమీరిపోతున్నాయని విమర్శించారు. ప్రభుత్వ నిధులతో ఉపాధి హామీ కింద వేసిన రోడ్డును సైతం కబ్జా చేశారన్నారు. బ్రాహ్మణపల్లి శివార్లో నలభై మూడు ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొనుగోలు చేశారని, పక్కనే ఉన్న కట్టు కాలువ దారిని అక్రమంగా కబ్జా చేసి ప్రజలకు ఇబ్బంది గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఇరిగేషన్, రెవెన్యూ శాఖ అధికారులు బాధ్యతాయుతంగా వ్యవహరించి ఫెన్సింగ్ తీసివేయించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.